BBA, BCA, BCom computer కోర్సులో 100% ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I3 degree college. 8367215215.
2029 ఎన్నికలలో ఏపీ అసెంబ్లీ సీట్లు పెరగబోతున్నాయా? ప్రస్తుతం ఉన్న 175 అసెంబ్లీ సీట్లకు 50 సీట్లు కలవబోతున్నాయా? 225 సీట్లకు ఏపీ అసెంబ్లీ స్థానాలు పెరిగితే లాభం ఎవరికి? నియోజకవర్గాల పునర్విభజన కలిసొచ్చేది అధికార పార్టీకా, ప్రతిపక్ష పార్టీకా? పెరిగే స్థానాలు కూటమిలో జనసేనకు ప్లస్ అవుతాయా, బీజేపీకి ప్లస్ అవుతాయా? అసలు నియోజకవర్గాల పునర్విభజన ఎప్పుడు జరుగుతుంది? 2029 ఎన్నికలకు ముందే జరిగితే లాభపడే పార్టీ ఏది? విభజన చట్టం ప్రకారం నియోజకవర్గాల పునర్విభజన జరిగితే ఏపీలో ప్రస్తుతం ఉన్న 175 అసెంబ్లీ సీట్లకు మరో 50 సీట్లు కలుస్తాయి. అంటే టోటల్గా 225 సీట్లు అన్నమాట. అలాగే తెలంగాణలో ఉన్న 119 అసెంబ్లీ సీట్లను 153కు చేరతాయి. ఒక విధంగా ఇది ఎన్నికల్లో పోటీ చేసే ఆశావహులకు ఎగిరి గంతేసే వార్త. అంటే కొత్తగా మరో 50 సీట్లు వస్తే కోరినంత మందికి టికెట్లు ఇవ్వవచ్చు. మరి ఇది ఏ పార్టీకి ప్లస్ అంటే దాని మీదనే రకరకాలైన విశ్లేషణలు సాగుతున్నాయి. ఇలా సీట్లు పెరిగినప్పుడు ఎప్పుడూ అధికార పార్టీకే లాభంగా ఉంటుంది. కారణం, అధికార పార్టీకి ఒత్తిడి విపరీతంగా ఉంటుంది. ఎంతో మంది టికెట్లు ఆశిస్తారు. దక్కకపోతే వారు తిరుగుబాటు బావుట ఎగరవేస్తారు. 5 ఏళ్లు పవర్లో ఉంటారు కాబట్టి వారి ప్రభావం సైతం గణనీయంగా ఉంటుంది. అలాంటి వారికి టికెట్లు ఇచ్చుకోవడం ద్వారా అసంతృప్తిని పోగొట్టుకోవడంతో పాటు వీలైనంత ఎక్కువ సీట్లు సాధించుకునే అవకాశం అధికార పార్టీకి ఉంటుంది. ఇక నియోజకవర్గాల పునర్విభజనతో అడ్వాంటేజ్ ని అధికార పార్టీయే ఎంజాయ్ చేస్తుంది. తమకు నచ్చిన విధంగా నియోజకవర్గాలను మార్చుకుని కంచుకోటలను రెండుగా విభజించి వీక్గా ఉన్న సీట్లలోనూ గెలిచేందుకు ఆ ఓట్లను కలుపుకుంటుంది. అంతేకాదు, విపక్షం బలంగా ఉన్న చోట అడ్డంగా నియోజకవర్గాన్ని విభజించి వారికి విజయావకాశాలు లేకుండా చేయవచ్చు. ఎస్సీ, ఎస్టీ రిజర్వ్డ్ సీట్లను కూడా మార్చడం ద్వారా వారికి షాక్ తినిపించవచ్చు. ఇలా అధికారంలో ఉన్న పార్టీకి ఇది భారీ రాజకీయ లాభంగా ఉంటుంది. ఈ సీట్ల పెరుగుదల ఇటు ఏపీలో అధికారం కోల్పోయిన వైసీపీకి, అటు తెలంగాణలో నాయకులు చేజారుతున్న బీఆర్ఎస్కి కొంత ఇబ్బంది అని అంటున్నారు. మొత్తం 175 మంది అభ్యర్థులను దగ్గరుంచుకుని వారితో పార్టీని 5 ఏళ్ల పాటు నడిపించడమే కష్టమవుతుంది విపక్షంలో. అలాంటిది మరో 50 సీట్లు పెరిగితే సమర్థులైన అభ్యర్థులను ఎంపిక చేసుకోవడం, ఆయా నియోజకవర్గాలను కూడా అన్ని విధాలుగా బలోపేతం చేసుకుంటూ ముందుకు సాగడం కత్తి మీద సాము లాంటి వ్యవహారం అని అంటున్నారు. అదేవిధంగా విపక్షంలో ఉన్న పార్టీలోకి ఎవరూ పెద్దగా రారు. బలమైన వారంతా అధికార పక్షం వైపు ఉంటారు. అక్కడ అసంతృప్తి ఉంటేనే ఈ వైపు చూస్తారు. కొత్తగా సీట్లు వస్తే ఆ అసంతృప్తి అధికార పార్టీ గేటు కూడా దాటదు. దాంతో కొత్త వారిని తయారు చేసుకుని అధికార పార్టీకి ధీటుగా రంగంలోకి దింపి గెలిపించుకోవడం అంటే పెను సవాల్ లాంటిది. అయితే ప్రజలలో కనుక సానుకూలత ఉంటే గెలుపు గుర్రంగా ఆనాటికి పార్టీ మారితే ఈ సమస్యలన్నీ దూది పింజలుగా ఎగిరిపోతాయి.
నవ్యాంధ్రలో మొదట అధికారంలోకి వచ్చినప్పుడే చంద్రబాబు నియోజకవర్గాల పెంపు కోసం కేంద్రంపై ఒత్తిడి తెచ్చారు. అయితే అప్పుడు అది సాధ్యపడలేదు. రాజ్యాంగంలోని ఆర్టికల్ 170 ప్రకారం రాష్ట్రాల్లో అసెంబ్లీ సీట్లను 2026 తర్వాత జనాభా లెక్కలు ప్రచురించేంత వరకు పెంచడానికి వీల్లేదని కేంద్రం చెబుతోంది. అందువల్ల విభజన చట్టంలోని సెక్షన్ 26కి అనుగుణంగా రాజ్యాంగ సవరణ చేయకుండా సీట్ల పెంపు సాధ్యం కాదని అంటున్నారు. 2026 తర్వాత జనాభా లెక్కలు అంటే 2031లో జరుగుతాయి. ఆ లెక్కల ఆధారంగా పునర్విభజన కమిషన్ ఏర్పాటు చేసి నియోజకవర్గాలను పెంచాల్సి ఉంటుంది. అంటే ఎంత వేగంగా చేసినా 2034 లేదంటే 2039 ఎన్నికల నాటికే తెలుగు రాష్ట్రాల్లో అసెంబ్లీ నియోజకవర్గాల సంఖ్య పెరిగే అవకాశం ఉండవచ్చని నిపుణులు భావిస్తున్నారు. అయితే ఇప్పుడు ఎన్డీఏలో కీలకంగా ఉన్న CM Chandrababu, deputy CM Pawan Kalyan గట్టిగా పట్టుబడితే ఏమైనా సాధ్యపడొచ్చు.
Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.